నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. విద్యాభివృద్ధికి కూటమి ప్రభుత్వం విశేషంగా కృషి చేస్తుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. రావులపాలెం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరిగిన మెగా పేరెంట్స్ మీట్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు మాట్లాడుతూ భావి భారత పౌరుల భవిష్యత్తు బాగుండాలంటే విద్యే పునాదిగా నిలుస్తుందని ఆయన అన్నారు. రాష్ట్రంలో విద్యపరంగా సమూలమైన మార్పులు ప్రారంభమయ్యాయంటానికి ఈ మెగా పేరెంట్ మీట్ ఒక ఉదాహరణని తెలిపారు. శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర పథకం కింద విద్యార్థులకు అందించనున్న ఉచిత పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాల ప్రదర్శనను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో తెలుగు రైతు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణ, డాక్టర్ గొలుగూరి వెంకట్రెడ్డి, కళాశాల చైర్మన్ పోతంశెట్టి కనికిరెడ్డి, ప్రధాన కార్యదర్శి కొవ్వూరి నరేష్ కుమార్ రెడ్డి, జక్కంపూడి రామకృష్ణ, పెచ్చెట్టి చిన్నారావు, గుత్తుల పట్టాభిరామారావు పాల్గొన్నారు.
లాస్ట్ ఇయర్ మన కళాశాల టాపర్ స్రవంతికి
మెగా పేరెంట్స్ అండ్ టీచర్స్ డేగా ఈనాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్, అన్ఎయిడెడ్ అన్ని చోట్ల కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈనాడు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా మరి ఆహ్వానించినటువంటి మన ప్రిన్సిపాల్ గారు శ్రీ సూర్యనారాయణ రెడ్డి గారు, జిల్లా హార్టికల్చర్ అధికారి శ్రీ రమణ గారు, మిత్రులు సీనియర్ నాయకులు శ్రీ ఆకుల రామకృష్ణ గారు, ఈ అభివృద్ధికి పాటుపడుతున్నటువంటి శ్రీ పోతంశెట్టి కనికిరెడ్డి గారు, ప్రధాన కార్యదర్శిగా కృషి చేస్తున్నటువంటి శ్రీ నరేష్ రెడ్డి గారు, కమిటీ సభ్యులుగా ఉన్నటువంటి శ్రీ జక్కంపూడి రామకృష్ణ గారు, ఇంకా వేదిక మీద ఉన్న కమిటీ పెద్దలు, భవిష్యత్తు పట్ల పిల్లలు బాగా చదువుకొని రేపు రాబోయే సమాజంలో భావి భారత పౌరులుగా వారు ఉండాలి, ఉన్నతమైన స్థానాలకు ఎదగాలి అనే శ్రద్ధతో, ఆలోచనతో విచ్చేసినటువంటి పిల్లల తల్లిదండ్రులు ప్రతి ఒక్కరికి కూడా పాత్రికేయ మిత్రులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తొలుతగా తెలియజేసుకుంటూ ఉన్నాను. చాలా సంతోషం. ఈయన ఉంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉన్నాను. అంటే మనం ఎక్కడున్నాం, ప్రభుత్వ కళాశాల పెద్ద స్టేట్లో మంచి ర్యాంకు తెచ్చుకున్నారు, ఇంకా మాకు చదువుకుంటున్నాం, ఈ కాలేజీలో బాగా మాకు ఫ్యాకల్టీ లెక్చరర్స్ అందరూ బాగా చదువు చెప్తా ఉన్నారు, మేము దాన్ని అందుకుంటా ఉన్నాం.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్ట కార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.